హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కేక్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నేను మోక్ష బర్త్డేకి చేసి అప్లోడ్ చేశాను కదా. ఆ కేక్ వీడియో చూసి మనకి ఒక కస్టమర్ అనేది సేమ్ కేకే కావాలని అయితే చెప్పారనమాట. సో కాకపోతే ఏంటంటే మిల్కీ బాదం ఫ్లేవర్ అయితే కావాలని చెప్పారు. ఈ కేక్కి నేను ఎంత ప్రైస్ చార్జ్ చేశాను, ఎలా చార్జ్ చేశాను, ఫాక్స్ బాల్స్కి ఇంకా క్రౌన్ నేను ఎక్స్ట్రాగా పెట్టాను కదా కేక్లోని, దానికి నేను ఎంత ఎక్స్ట్రా తీసుకున్నాను అనేది వీడియోలో చెప్తాను. మీరు కూడా ఎంత ఎక్స్ట్రా తీసుకోవచ్చు అని కూడా క్లియర్గా చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ ఇంకా బేకింగ్ వీడియోస్ ఉంటాయన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే నేను కస్టమర్ మనకి వన్ కేజీ కేక్ అయితే కావాలని చెప్పారనమాట. సో నేనైతే ఈ మధ్యన one K G cakes seven inches టిన్లోనే bake చేస్తున్నానండి. ఎందుకు అంటే కొంచెం హైట్గా ఉన్నట్టయితే కేక్ లుక్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎయిట్ ఇంచెస్ టిన్లో ఏమవుతుంది అంటే కొంచెం వెయిట్ కూడా నాకు ఎక్కువైపోతుంది, ప్లస్ ఏంటంటే కేక్ అనేది ఫ్లాట్గా కిందకి ఉండిపోతుంది అనమాట. సో సెవెన్ ఇంచెస్ టిన్లో బేక్ చేసుకుంటే ఏంటంటే ఒక ఫా ముప్పావు ఇంచు వరకు కేక్ అనేది హైట్ పెరుగుతుంది అనమాట. సో అదొకసారి చూడండి. నేనైతే ఈ కేక్ని సెవెన్ ఇంచెస్ టిన్లోనే బేక్ చేసుకున్నాను. త్రీ లేయర్స్లో కట్ చేసుకొని సోకింగ్ అనేది మిల్కీ బాదం ఫ్లేవర్ కదా. సో మిల్కీ బాదం ఫ్లేవర్కి ఏంటంటే మనం బాదం మిల్క్ ఉంటుంది కదండి, బాదం మిల్క్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఏం లేదు, జస్ట్ పాలని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు షుగర్, ఇంకా దానికి తగ్గట్టు బాదం పౌడర్ అనమాట. నేనైతే యూస్ చేసేది స్వస్తిక్ బాదం పౌడర్ యూస్ చేస్తాను. దాన్ని నేను క్లారిటీగా ఇంకొక వీడియోలో చూపిస్తానులేండి. సో బాదం మిల్క్ అనేది రెడీ చేసుకుంటాం కదా. సో బాదం మిల్క్లోనే మనం కావాలంటే కాజు, బాదం అవన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనం బాదం పౌడర్ యాడ్ చేస్తాం కదా, దాంతోనే మనకి ఎల్లో కలర్ అనేది వచ్చేస్తుంది అనమాట. బాదం మిల్క్ ఎసెన్స్ అనేది తీసుకున్నాను అనమాట విజయనగరంలోని. సో అది కూడా ఈ కేక్ బ్యాటర్లోనే యాడ్ చేసుకుంటాను అనమాట. సో దానివల్ల మనకి కేక్ అనేది ఎల్లో కలర్లో వస్తుంది. ప్లస్ మనకి బాదం మిల్క్తోనే ఓన్లీ మిల్క్ అండి, ఇంకా తర్వాత షుగర్ కానీ వాటర్ కానీ అస్సలు యాడ్ చేయకూడదు అనమాట. సో దాంతోనే మనం కేక్ అనేది సోక్ చేసుకుంటాం అనమాట. ఓకేనా? త్రీ లేయర్స్ని కూడాను సోక్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా కేక్ని బటర్ స్కాచ్ కేక్ అయితే బటర్ స్కాచ్ క్రష్ తోటి ఫిల్ చేస్తాం కదా. సో ఇక్కడ ఏంటి అంటే మనము ఓన్లీ బాదం పీసెస్ అనమాట. మనకి కావాలి అంటే బాదం మిల్క్లో సోక్ చేసి ఆ పీసెస్ని కూడా ఫిల్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు రోస్ట్ చేసుకున్న తర్వాత డ్రై అయిపోతాయి కదా, బాగా కూల్ అయిన తర్వాత దాన్ని కూడా పీసెస్గా కట్ చేసుకొని మనం ఫిల్ చేసుకోవచ్చు అనమాట. మిల్కీ బాదం ఫ్లేవర్కి చాలా టేస్టీగా ఉంటుందండి, అంటే చాలా బాగుంటుంది అనమాట. మిల్కీ బాదం అంటే బాదం మిల్క్ ఎవరై ఎవరికైతే ఇష్టం ఉంటుందో ఈ కేక్ తిన్నట్టయితే మాత్రం అదిరిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నేను కేక్స్ సేల్ చేసే ముందు అప్పుడప్పుడు కూడా ఒక్కొక్క ఫ్లేవర్ అనేది చేసేదాన్ని అనమాట ఇంటి దగ్గర. సో అందుకే ఇప్పుడు ఎవరైనా కస్టమర్ ఏదైనా ఫ్లేవర్ అడిగారు అనుకోండి కొత్తది, అంటే నాకు ఏదైతే బాగా నచ్చుతుందో మ్యాక్సిమం అన్ని కేక్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. కాకపోతే కొత్తగా ఉండే ఫ్లేవర్ మీరు ఇప్పటికీ ట్రై చేయలేనిది అనేసి అడిగి నేను ఈ ఫ్లేవర్ అనేది సజెస్ట్ చేస్తానన్నమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఫిల్లింగ్ చూసారు కదా, సో ఫిల్లింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. త్రీ లేయర్స్ని కూడా అరేంజ్ చేసుకొని ఇంకా మనము మనకి కావాలి అంటే మిల్కీ బాదం ఫ్లేవర్ అనేది రస్మలై కేక్ లాగే ఎల్లో కలర్ క్రీమ్ తోటి ఫినిష్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చాలా వరకు కస్టమైజ్డ్ కేక్స్ వస్తున్నాయి కదా, సో దానివల్ల ఏంటంటే మనం మిల్కీ బాదం ఎసెన్స్ యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం ఎల్లో కలర్లో వస్తుంది. నా దగ్గర ఎమల్షన్ ఉంది కాబట్టి ఆ ఎసెన్స్ నేను యాడ్ చేయకుండా జస్ట్ ఓన్లీ ప్లెయిన్ విప్పింగ్ క్రీమ్తోనే ఫినిషింగ్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో టేస్ట్ మాత్రం ఏమీ మారదండి. ఫినిషింగ్ క్రీమ్ ఫినిషింగ్ క్రీమ్లోని మనం ఎసెన్స్ వేయలేదు కదా అని చెప్పి ఏమీ అనుకోవద్దు. ఫినిషింగ్ క్రీమ్లోని మనం ఎసెన్స్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు బేసిక్గా క్రీమ్ అనేది వెనీలా ఫ్లేవర్తోనే వస్తుందన్నమాట. సో అందుకని చెప్పి సపరేట్గా ఎసెన్సెస్ అనేవి ఏ కేక్కి కూడా వేయాల్సిన అవసరం లేదు. మీకు వెయ్యాలి అనుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఈ సమ్మర్ టైంలోని ఎసెన్సెస్ అనేవి బాగా లిక్విడీగా ఉంటాయి కదా, సో దానివల్ల ఏంటంటే మనకి విప్పింగ్ క్రీమ్ అనేది మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీరు చూసినట్టయితే కేక్ని ఫుల్గా ఓన్లీ వైట్ క్రీమ్తోని ఫినిషింగ్ అనేది చేశాను. ఆ తర్వాత నేను ఇక్కడ ప్యాలెట్ నైఫ్లోని gel colour or liquid colour మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోవచ్చు అనమాట ఈ డిజైన్కి. ఓకేనా? సో నేను ప్యాలెట్ నైఫ్ మీద కొంచెం కలర్ తీసుకొని కేక్ మీద అప్లై చేసుకున్నాను అనమాట. నేను ఎలా అప్లై చేశాను అనేది మొత్తం టోటల్ వీడియోలో చూపించానండి, ఒకసారి చూసేయండి. తర్వాత ఆ స్క్రాపర్ని వచ్చేసి ఒక హాఫ్ పార్ట్ మనకి పింక్ కలర్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు స్క్రాపర్ అంటుకునేటట్టు, మిగతాది గాల్లో ఉండేటట్టు పట్టుకున్నాను అనమాట. టర్న్ టేబుల్ కూడా టర్న్ చేస్తూ మనం ఫినిషింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు బోర్డు మీద ఉండే క్రీమ్ని కూడా తీసేసుకుంటున్నాను. సో బోర్డు మీద ఉండే క్రీమ్ తీసేసిన తర్వాత నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే భలే మంచి ఫినిషింగ్తో కనిపిస్తుంది. సో అండ్ నెక్స్ట్ తర్వాత బోర్డు మీద ఉండే క్రీమ్ని నేను స్క్రాపర్తో తీసిన తర్వాత టిష్యూ పేపర్తో కానీ ఇంట్లో ఉండే క్లాత్తో కానీ క్లీన్ చేసుకుంటాను. ఎందుకు అంటే కొంచెం ఆ మరకల్లా ఉండిపోతుంది అనమాట, అలా కూడా ఉండకుండా ఉంటే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్ పెరల్ బాల్స్ తోటి నేను ఇక్కడ డెకరేట్ చేస్తున్నానండి. రైట్గా కాకుండా ఒకటి పైకి ఒకటి కిందకి మీరు ఇక్కడ చూసినట్టయితే షేప్ అనేది తెలుస్తుంది మీకు. ఇలా పెట్టుకుంటే ఏంటంటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను పెద్ద పెరల్ బాల్స్ని అరేంజ్ చేసేసుకున్నాను. తర్వాత ఈ మధ్యలోనే ఇంకా చిన్న చిన్న స్మాల్ షుగర్ బాల్స్లా ఉంటాయన్నమాట, షుగర్ బీట్స్ అంటారు కదా, సో వాటి అవి అన్ అవన్నమాట ఇవి. ఇవి మనం చక్కగా తినేయచ్చండి. వీటిని కూడా నేను జగదంబ షాప్లోనే తీసుకున్నాను. సో ఆ షాప్ నేమ్ వచ్చేసి బేకర్ బాస్కెట్ అండి. నేను వీడియోని అప్లోడ్ చేస్తాను ఈ వీక్లోని ఖచ్చితంగాను. సో ఇక్కడ మీరు చూసినట్టయితే పెద్ద పెరల్ బాల్స్ పెట్టేసుకున్న తర్వాత చిన్న పెరల్ బాల్స్ని కూడా చక్కగా జల్లేయాలన్నమాట. స్మూత్గా ఏం కాకుండా జస్ట్ నార్మల్గా అన్ఈవెన్గా విసిరేస్తే సరిపోతుందన్నమాట ఈ వైట్ పెరల్ బాల్స్ చిన్నవి. ఓకేనా? మీరు ఇక్కడ చూసినట్టయితే కేక్ లుక్ అయితే వచ్చిందనమాట. మీరు కేక్ని ఇలా కూడా ఉంచేసుకోవచ్చు, ఇలా కూడా సేల్ చేయొచ్చు అనమాట. మీరు ఇలా సేల్ చేస్తున్నారు అంటే వన్ కేజీ ప్రైస్ మీరు ఎంతకి ఇస్తారో సో సేమ్ అదే ప్రైస్ మీరు పెట్టేసుకోవచ్చండి. ఓకేనా? ఎందుకంటే ఈ పెరల్స్కి గటన మనం ఎక్స్ట్రాగా ఛార్జ్ ఏం చేయవసరం లేదు. ఇప్పుడు నేను క్రౌన్ తీసుకున్నాను కదా, సో ఈ క్రౌన్కి అయితే మాత్రం నేను వన్ ఫిఫ్టీ వరకు ఎక్స్ట్రా తీసుకుంటానండి. ఎందుకు అంటే ఈ క్రౌన్ని మనం ఎక్కడికైనా వెళ్ళి పర్చేస్ చేయాలి, లేదు అంటే ఒక దగ్గరికి వెళ్ళి తీసుకుంటాం కదా.
తీసుకొని వచ్చే ఛార్జెస్ అవన్నీ కూడా ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఈ డిజైన్స్ అనేవి కొంచెం ట్రెండీగా ఉన్నాయి కాబట్టి మనం కొంచెం కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు ఖచ్చితంగా. సేమ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ కేక్ ప్లస్ క్రౌన్, ఈ కేక్ వచ్చేసి నేను ఇప్పుడు నార్మల్గా మిల్కీ బాదం ఫ్లేవర్ వచ్చేసి నేను కేజీ ఎయిట్ హండ్రెడ్కి సేల్ చేస్తానన్నమాట, ఓకేనా. సో ఈ కేక్కి నేను ఓన్లీ విత్ క్రౌన్ అనుకోండి నైన్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేస్తున్నాను నేను, ఓకేనా. సో మీరు అలాగ ఎస్టిమేషన్ వేసుకొని సేల్ చేసుకోవాలన్నమాట. ఓన్లీ కేక్ అనుకోండి నేను ఎయిట్ హండ్రెడ్కే ఇచ్చేస్తాను విత్ ఎగ్ అనుకోండి, ఓకేనా. ఎగ్లెస్ అయితే నేను వన్ కేజీకి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటాను. సో ఇప్పుడు మీరు చూసినట్టయితే నేను ఫాక్స్ బాల్స్ని కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. ఫాక్స్ బాల్స్ ఏంటంటే స్క్వేర్ షేప్ బోర్డు తీసుకున్నాను కదా, ఈ ఎడ్జ్ కొంచెం ఆ ఎడ్జ్ కొంచెం పెట్టుకుందాం అనుకున్నాను. ఎందుకంటే మిడిల్ పార్ట్లో పెట్టుకుంటే ఏంటంటే ఫాక్స్ బాల్స్ అనేవి బాక్స్ కన్నా సైడ్కి వచ్చేస్తాయి అనిపించి ఇంకా నేను ఎడ్జెస్లో పెడుతున్నాను అనమాట. సో ఈ బాల్స్ కూడా కరెక్ట్గా ఇదే ప్లేస్లో పెట్టాలనేమి ఉండదు, కాకపోతే ఏంటంటే గోల్డ్ పింక్ కూడాను కరెక్ట్గా మంచి షేడ్లో వచ్చేటట్టు అరేంజ్ చేసుకోవాలన్నమాట. అది కూడా ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే మీకు కూడా అలవాటు అయిపోతుందిలేండి, ఓకేనా. అటువైపు ఎక్కడైతే అరేంజ్ చేసామో దానికి స్ట్రైట్గా నేను ఇక్కడ ఫాక్స్ బాల్స్ అయితే ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను. సో ఈ ఫాక్స్ బాల్స్ పెట్టాను కదా, దీనికి ఒక టూ హండ్రెడ్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. సో మొత్తం నేను ఈ కేక్కి లెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేశాను అనమాట.
అది మిల్కీ బాదం ఫ్లేవర్ కాబట్టి లెవెన్ హండ్రెడ్ అనమాట. అదే చాక్లెట్ కేక్ అనుకోండి, సో చాక్లెట్ కేక్ అయితే ప్రైస్ అనేది వేరేగా ఉంటుంది. సో మనం వేసుకునే ఫిల్లింగ్ని బట్టి కూడా ప్రైస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో వెనీలా కేక్ అనుకోండి ఒక ప్రైస్ ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఫాండెంట్ కేక్స్ అనుకోండి, ఒక్కొక్క ఫాండెంట్ ఇప్పుడు మనం హాఫ్ బర్త్డే కేక్ కానీ టూ టైర్ కేక్స్ కానీ చేస్తున్నాం కదా. సో ఆ కేక్స్ ఏంటంటే మనం చేసే వర్క్, మనకు ఆ కేక్స్ చేస్తున్నప్పుడు మనకి ఎంత టైం పడుతుంది చేసే చేస్తున్నప్పుడు అనే దాన్ని బట్టి కూడా మనం కేక్స్కి ఛార్జ్ చేయొచ్చు అనమాట. సో ఈ కేక్ అయితే నేను వన్ కేజీకి లెవెన్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేశాను. ఈ కేక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఎవరెవరు ట్రై చేయాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఈ కేక్ అయితే మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే pink and gold colour fox బాల్స్తో పాటు మనం ఒక క్రౌన్ కొనుక్కుంటే సరిపోతుందన్నమాట. ఈ పెరల్ బాల్స్తో ఈజీగా డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదండి కేక్ని ఎలా డెకరేట్ చేసామో. పైపింగ్ బ్యాగ్ ఇంకా నోజులు అయితే మాత్రం అస్సలు యూస్ చేయలేదు. ఈ కేక్ మీకు ఎలా అనిపించింది? ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.